అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో పులిహోర పులుసుని ప్రిపేర్ చేశానండి. మంచి టేస్ట్తో సూపర్గా టెంపుల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. రేపే వరలక్ష్మి వ్రతం కదా, చూసి వెంటనే ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుందండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ని చూసేయండి. ఇలా రైస్ కలిపినప్పుడు కూడా సూపర్గా టెంపుల్ స్టైల్లో చాలా బాగుంటుంది, దేవుడికి ప్రసాదం. అలాగే మనకు తినాలనిపించినప్పుడు ఇది స్టోర్ చేసుకొని కూడా తినొచ్చు. అయితే చూడండి వీడియో. ఇప్పుడు నేను ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నాను. కొద్దిగా బ్లాక్ ఉన్న చింతపండుని తీసుకుంటే పులుసు అనేది బాగుంటుంది. ఇక్కడ రెండు వందల యాభై గ్రాముల వరకు అంటే పావు కేజీ చింతపండుని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని చింతపండు మునిగేంత వరకు వాటర్ తీసుకోండి. ఇలా ఎక్కువ వాటర్ వేసుకొని మనం చింతపండు గుజ్జును తీసామంటే మరగడానికి టైం పడుతుంది. ఇలా చింతపండు మునిగేంత వరకు నానబెట్టేసుకోండి. త్వరగా నానాలనుకుంటే కొద్దిగా వేడి వాటర్ వేయండి, లేదు టైం ఉందనుకుంటే ఇలా ఒక గంట పాటు నానబెట్టండి. నానబెట్టి ఇది ఇప్పుడు గుజ్జును తీసుకుందాం. ఇలా అంటూ ఉంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఒక గంట పాటు నానితే గుజ్జు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అనేసుకున్న తర్వాత స్టీల్ గిన్నెలో మనం పులుసుని ప్రిపేర్ చేసుకోవాలండి. రాతండి గిన్నెలలో ప్రిపేర్ చేసుకోవద్దు, ఎందుకంటే పులుపు తినేస్తుంది కదా. ఇలా స్టీల్ గిన్నెలలో ప్రిపేర్ చేసుకోవాలి పులుసు. కడాయి పెట్టుకొని అందులో చిల్లు గిన్నె పెట్టేసుకొని ఈ పులుసు మొత్తం ఇందులో వేసేసుకొని ఇలా అంటూ ఉంటే పులుసు అనేది కిందికి దిగిపోతుంది. పులుసు తీయడమే కొద్దిగా టైం పడుతుంది కానీ మిగతా ప్రాసెస్ మొత్తం ఈజీగా అయిపోతుంది. ఇలా అనుకుంటూ మళ్ళీ వాటర్ వేసుకోవద్దు. ఇలా అనుకుంటూ పులుసుని మొత్తం తీసేసుకోండి. ఇలా పులుసు మొత్తం తీసేసుకున్న తర్వాత చూడండి, ఇలా కొద్ది కొద్దిగా ఇలా అనుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా అనుకుంటూ పులుసుని తీసుకోండి. చూసారా ఎంత గుజ్జుగా పులుసు వచ్చిందో. ఇక్కడ అంచులు ఉంటాయి కదా, అది కూడా మొత్తం ఇట్లా అనేసుకొని పులుసుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా గుజ్జుగా ఏమాత్రం నలకలు లేకుండా ఇలా తీసేసుకోండి. ఎక్కువ వాటర్ వేశారంటే పులుపు మనకి తగ్గిపోతుంది, అలాగే మరగడానికి కూడా టైం పడుతుంది. ఇలా గుజ్జుగా ఉండేటట్టు తీసుకొని గుప్పెడు కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక యాభై గ్రాముల వరకు ఉప్పును వేసుకోండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పును వేసాను. వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేయండి. వేసి ఇది బాగా కలిసేలాగా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పులుసుని ఉడికించుకోవాలి. హైలో పెట్టి ఉడికించొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. పులుసు కుత కుత ఉడికేటప్పుడు అంతా పడుతుంది. ఇలా మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇది ఉడుకుతూ ఉంటే పక్కన మళ్ళా వేరే కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకొని ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అవుతూ ఉంటే. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొన్ని నువ్వులను వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని
ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇవి తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. వేసుకొని పూర్తిగా చల్లగైన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టండి. ఇలా పూర్తిగా చల్లగైన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసుకొని పొడి పట్టేసి రెడీగా పక్కన ఉంచుకోండి. ఈ పొడి వేయడం వల్ల చాలా చాలా బాగుంటుందండి పులిహోర. ఎప్పుడు మీరు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. సూపర్గా టెంపుల్ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. ఈ పొడితోటే మంచి టేస్ట్ వస్తుంది పులిహోర. ఇప్పుడు పులుసు ఎంతవరకు ఉడికిందో చూసి ఈ పొడి వేసేసుకుందాం. ఇక్కడ నేను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ పులుసు అనేది ఉడికించాను. చూశారు కదా, చక్కగా పులుసు అనేది మనకి దగ్గరికి వచ్చేసింది. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇలా ఐదు నిమిషాల తర్వాత మరొకసారి మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నానండి నేను. ఇలా మంచిగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకో ఐదు నిమిషాలు అయితే దించుతామనంగా ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇలా చాలా చక్కగా మనకి పులుసు అనేది ఉడుకుతూ ఉంది. ఇక్కడ పదిహేను నిమిషాల వరకు టైం పట్టింది. కంపల్సరీ మూత పెట్టేసి పులుసుని ఉడికించుకోండి. ఇలా ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకొని మిర్చి వేసాక మరొక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత తీసి పక్కన ఉంచుకోండి. ఉంచుకొని ఇప్పుడు మళ్ళీ వేరే ప్యాన్ పెట్టుకొని తాలింపు వేసేసుకుందాం. ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఆయిల్ వేసాను. అంటే ఇక్కడ రెండు వందల గ్రాముల వరకు ఆయిల్ వేసాను. ఇలా ఆయిల్ వేసి ఒక కప్పు వరకు పల్లీలను తీసుకోండి. మీకు కావాలంటే తగ్గించి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ కప్పు లేదా ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని ఇవి మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా మంచి కలర్ మారిన తర్వాత ఇందులో పచ్చిశనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ వరకు అన్నీ వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకొని ఒక ఆరు ఏడు ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా పులిహోర పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై అయిపోవాలి చక్కగా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకొని ఈ పులుసులో వేసేసుకోండి. ఇంగువ కూడా వేసుకోవచ్చండి తాలింపులో, ఇష్టం ఉండదని చెప్పేసి నేను వేయట్లేదు. మీకు నచ్చితే తాలింపులో ఇప్పుడే ఇంగువ కూడా వేసి ఇలా పులుసులో వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పొడి అలాగే కొద్దిగా బెల్లం కూడా వేయండి. ఇలా వేసి ఒక ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టిన పొడి వేయండి. పొడి మొత్తం వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురిమి వేయండి. వేసి బాగా మిక్స్ చేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీగా పులిహోర పులుసు రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ పులిహోర పులుసు మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.